హలో అండి, welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే ఎన్ఎస్పి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. సో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రెడీ అయ్యేటప్పుడు ఏంటంటే క్లిప్పులు కనిపించవు, అలాగే చున్నీలు కనిపించవు, ఇలాంటివన్నీ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి అనమాట. సో నేనేంటంటే మా చిన్నోడు కనిపించకుండా వెళ్దాము అనేసి అని తొందర తొందరగా రెడీ అవుతున్నాను. ఇక్కడ నాకేమో క్లిప్స్ అయితే కనిపించట్లేదు అనమాట. ఇంకా అవైతే నెత్తుకుంటున్నాను, ఎక్కడ పెట్టాను, ఏ అల్మార్లో పెట్టాను ఏంటి అనేసి అని. మీకు అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది కదా, పెట్టిన పెట్టిన దగ్గర ఉండవు అనమాట. సో నేను ఏం చేస్తానంటే డైనింగ్ టేబుల్ మీద పెడతాను. డైనింగ్ టేబుల్ పెట్టినప్పుడు మా చిన్నోడు ఏంటంటే కుర్చీ వేసుకుంటాడు, లేకపోతే స్టూల్ తెచ్చుకుని స్టూల్ వేసుకుంటాడు. వేసుకుని మంచిగా అవి తీసేసి ఎక్కడెక్కడ పడేస్తాడో వాడికే తెలియదు అనమాట. మా స్వీటీ ఏం చేస్తుందంటే వీడియో తీస్తూ తన నెయిల్ పాలిష్ అయితే చూపిస్తుంది నా జట్టు మీద పెట్టేసి. ఇంకా ఆఖరికి ఎక్కడ దొరికినాయి ఏంటంటే మా షాప్లో టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ మీద పెట్టాడు అనమాట తీసుకొచ్చి. మా చిన్నోడు తీయడమే కాదు, నేను కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాను అనమాట. అలా జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా ఆ టేబుల్ మీద అయితే దొరికినాయి అనమాట. ఇంకా అదైతే తీసుకున్నాను. ఇంకా ఏంటంటే నేను స్కూటీ మీద వెళ్తాను కాబట్టి చున్నీ మామూలుగా పిన్నిసులు పెట్టుకోకపోతే ఏంటంటే జారిపోతూ ఉంటుంది, అలా ఎగిరిపోతూ ఉంటుంది, ఆ బండిలో ఎక్కడ పడుతుందని నా భయం అనమాట. ఇంకా అవి కూడా ఎత్తుకుంటున్నాను. ఇంకా ఆఖరికి నాకు క్లిప్స్ అయితే కనిపించాయని చెప్పాను కదా, అది ఒకటే దొరికింది. ఇంకొకటి అంటే నేను షాప్లో ఉంటాయి కదా, అమ్ముతాను కదా, ఇంకా షాప్లో అయితే తీసుకుని ఒకటి అయితే పెట్టేసుకున్నాను అనమాట. అలా రెడీ అవ్వడం జరిగింది. ఇంకేంటంటే మళ్ళీ ఇవన్నీ మర్చిపోతాను అనేసి అని బ్యాగు అలాగే బండి తాళం ఇవన్నీ కూడా తెచ్చుకొని నేను మంచం మీద పెట్టుకునే లోపు మా చిన్నోడు అయితే వచ్చేసాడు ఇంకా ఆటలు ఆడుకుని. ఇంకా చున్నీ అయితే చూడండి ఇలా వేసుకుంటే ఏంటంటే మొత్తం ఎగిరిపోయి బండిలో పడుతుంది అనమాట. అందుకని అలా పెట్టుకోను అసలు. ఇంకేంటంటే నేను లగేజ్తో వస్తాను కాబట్టి ఇంకా ఇలాగ మడత పెట్టేసుకుని పిన్నిస్లు అయితే పెట్టుకుంటాను. మీరు అంటే అందరూ లగేజ్తో వస్తారని కాదు, కానీ బండి మీద వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా చాలామంది అలాగే చున్నీలు బండి చక్రం దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. నేనే చెప్తూ ఉంటాను చాలామందికి కూడా చున్నీ తీసుకోండి, లేకపోతే చాలామంది ఏంటంటే స్టాండ్లు మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు కూడా చెప్తూ ఉంటాను కేకేసి స్టాండ్ తీసుకోండి, స్టాండ్ తీసుకోండి అనేసి అని. ఎందుకంటే ఒకసారి నాకే జరిగిందనమాట. నేను మా హస్బెండ్ వెళ్ళినప్పుడు ఏమైందంటే చున్నీ కాదు అది శారీ అనమాట. శారీ కట్టుకున్నప్పుడు ఏం జరిగిందంటే శారీ మొత్తం కొంగు ఉంటుంది కదా, అది మేము అప్పుడే ఒక షాప్ దగ్గర ఆగామన్నమాట. వాటర్ బాటిల్ తీసుకుందామని సాగేసి మళ్ళీ ఇంకా వెళ్తున్నప్పుడు ఏం చేశానంటే మర్చిపోయాను. ఇంకా అది అలాగా బండిలో మా బుల్లెట్లోకి వెళ్ళిపోయి అది చుట్టేసుకుందనమాట. మొత్తం బండికి చుట్టేసుకుని నేను జస్ట్ మిస్ ఇలాగా వెనక్కి పడిపోయేదాన్ని. జస్ట్ మిస్ అయ్యి అలాగా సైడ్కి శారీ మొత్తం నా చెయ్యికి కట్ అయిపోయింది అనమాట. చెయ్యి ఇలాగా ఏదో కత్తి పెట్టి కోస్తే ఎలా అవుతుందో అలా అయిపోయింది నా చెయ్యి. అలా అయిపోయి చేతికి అలాగే నాకు ఇలాగ తగిలేసింది అనమాట. చాలా గట్టిగా తగిలింది అదైతే. అప్పుడు ఇంకా అప్పటి నుంచి ఆ మచ్చ అయితే అలా ఉండిపోయింది నాకైతే. అప్పటి నుంచి నాకు చాలా భయం అనమాట. బండి మీద వెళ్ళినప్పుడు శారీ అయినా కానీ డ్రెస్ అయినా కానీ చున్నీ కానీ శారీ కానీ చాలా కేర్ఫుల్గా పెట్టుకుంటాను అప్పటి నుంచి కూడా. ఇంకా ఆఖరికి ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఏంటంటే మా చిన్నోడు బాయ్ చెప్తున్నాడు, అమ్మ తొందరగా వచ్చేయి, పప్పు తీసుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా అని చెప్తున్నాడు అనమాట. ఇంకా మా డిన్నుగాడు నేను ఇద్దరము వచ్చాము. హాలిడేస్ కాబట్టి మా డిన్నుగాడు అయితే మా ఇంటికి అయితే వచ్చాడు అనమాట. ఇంకా వాడికి ఏమైందంటే హాలిడేస్ ఇంకా 4 డేస్ ఇస్తారేమో అనుకుని ఇంకా వాడికైతే సైకిల్ మీద నుంచి పడిపోయాడు అనమాట. సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఏంటంటే చైన్ అయితే ఊడిపోయిందంట. ఆ చైన్ ఊడిపోవడం వల్ల అలా స్ట్రక్ అయిపోయి అలాగా పడిపోయాడు. సిమెంట్ రోడ్డు మీద పడడం వల్ల ఏంటంటే అది బాగా కొట్టుకుపోయి చాలా గాయమైపోయింది అనమాట. అది కూడా మోకాలకి తగిలితే చాలా కష్టం అబ్బా తగలడానికైతే, తగ్గడానికైతే చాలా కష్టము. ఇంకా హాస్పిటల్కి అయితే రెండోసారి కట్టు తీయించడానికి అనేసి అని వెళ్ళామన్నమాట. ఇంకా నేనేమంటే ఇంకా ఎలాగూ నేను సరుకులకు వెళ్తున్నాను కదా అనేసి అని వాడిని కూడా తీసుకొని వచ్చాను. వాడు హాస్పిటల్ అయిపోయిన తర్వాత కట్టు అది చేంజ్ చేసిన తర్వాత డ్రెస్సింగ్ అంతా చేంజ్ చేసేసి అప్పుడు ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకొని ఇక్కడ మేము హోల్సేల్ మార్కెట్కి అయితే వచ్చేసాను నేనైతే. ముందు లేస్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకున్నాను. అవన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా కిరాణా కూడా తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాను అనమాట. నాకు ఎప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు ఎక్కడ తీసుకుంటారు ఏంటి అనేసి అని. నేను కిరాణా కానీ ఎక్కడ కానీ కుండల బజార్ అంటాం కదా ఎన్ఎస్పిలో, ఆ కుండల బజార్లోనే అన్ని షాపులు లైన్గా ఉంటాయి. ఎవరిష్టం వచ్చిన దగ్గర వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కానీ నాకు ఇక్కడ నేను ఫస్ట్ నుంచి ఇక్కడ ఈ షాపు, ఈ అంకుల్ వాళ్ళ షాప్లోనే తీసుకుంటాను అనమాట. అందుకనే నేను ఇక్కడే తీసుకుంటాను. అలాగే నేను ఎప్పుడైనా రాకపోయినా రాలేని ఆ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు ఏంటంటే తాత ఎప్పుడైనా వెళ్ళాడు అనుకోండి, అప్పుడు నేను వీళ్ళకి ఫోన్ చేసేసి ఇలా పలానా పలానా కావాలి అనేసి అని లిస్ట్ రాసి చెప్పేస్తే ఏంటంటే వాళ్ళే ప్యాక్ చేసేసి ఉంచేస్తారనమాట. జస్ట్ మనం వెళ్ళి నేను ఎవరిని పంపించినా డబ్బులు ఇచ్చేసి సరుకులు ఇచ్చేస్తారనమాట. అలా అలవాటు అయిపోయింది నాకైతే. ఇంకా నేను వెళ్ళినప్పుడు ఏంటంటే నేను ఇక్కడ ముందు సరుకులు చెప్పేసిన తర్వాత ఇంకొక షాప్లో ఏమైనా పని ఉంటే అది చూసుకుని వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే కిరాణా షాప్ అని అంటే ఒకటి అన్నీ ఒకే దగ్గర అస్సలు దొరకవు. ఒకటి ఒక దగ్గర ఉంటే ఇంకొకటి ఇంకొక దగ్గర ఉంటుంది అనమాట. అలాగా అన్నీ కూడా లేస్ ప్యాకెట్లు ఒక దగ్గర ఉంటాయి. అలాగే ఇప్పుడు దీపావళి వస్తుంది కాబట్టి దీపావళి బాంబులని అవన్నీ ఇవన్నీ అన్నీ కొనుక్కున్న తర్వాత అప్పుడు కిరాణాకి వస్తామన్నమాట. అలా తీసుకున్నవన్నీ ఇంకా కొనుక్కున్నవన్నీ కూడా బండి మీద ప్యాక్ చేసుకొని అప్పుడు బయలుదేరుతాము. ఇంకా చిన్నోడు మా డిన్నుగాడు ఏంటంటే దాహం వేస్తుందంటే సర్లే జ్యూస్ తాగుదామని ఇద్దరం జ్యూస్ తాగాము. జ్యూస్ తాగిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. మా స్వీటీని వీడియో తీయమంటే మా స్వీటీ వీడియో తీసేలోపు మా తాత ఇంకో సంచి పట్టుకెళ్ళిపోయాడు అనమాట. పైన ఉన్నది, పైన ఉన్న సరుకులు పట్టుకెళ్ళిపోయాడు. ఇంకా లేస్ ప్యాకెట్లు అయితే మా టిన్నుగాడు ఇలాగా బ్యాగ్ అదే ఈ కవర్ అయితే ఇచ్చారనమాట అంకుల్ గారు. ఈ కవర్లో పట్టేసుకుని ఇంకా అన్నీ అయితే తీసుకుని అయితే ఇలా వచ్చేసాము. ఇంకా కొంతమంది ఏంటంటే కిరాణా షాప్ గురించి అడుగుతున్నారు, కిరాణా షాప్ ఎలా ఉంది అంటే ఎక్కువ అమౌంట్ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది ఏంటి అనేసి అని అడుగుతున్నారు అనమాట. కిరాణా షాప్లో అమౌంట్ కిరాణా షాప్లో అమౌంట్ ఎంత వస్తుంది రోజుకి ఏంటనంటే రోజు కూడా ఒకేలాగా ఉండదండి. ఎందుకనంటే ఇప్పుడు ఏదైనా పనికి వెళ్ళారనుకోండి, ఆ పనికి పలానా పనికి ఇంత అమౌంట్ అని ఉంటుంది. అంటే కూలి పని అనుకోండి ఒక 600 700 ఇలాగా వస్తాయి అనేసి అని ఫిక్స్డ్గా ఉంటుంది. కానీ కిరాణా షాప్లో ఏంటంటే అలా ఉండదన్నమాట. రోజు అంటే మనకు వచ్చే కస్టమర్స్ని బట్టి, అంటే మన దగ్గర కొనుక్కునే వాళ్ళని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది వస్తారు, కొంతమంది ఎక్కువ తీసుకెళ్తారు, కొంతమంది రారు. అలాగా రోజు కొన్ని కొన్ని సేల్ అవుతుంటే కొన్ని కొన్ని సేల్ అవ్వవు అనమాట. అలాగా ఒకరోజు ఒక రేట్ కొన్ని డబ్బులు వస్తాయి, ఇంకొక రోజు ఇంకొన్ని డబ్బులు వస్తాయి, అలాగనమాట. రోజు 1000 వస్తుంది, లేకపోతే రోజు 2000 వస్తాయి. కొంతమంది పెద్ద పెద్ద షాపులో 10,000 వస్తాయి, 20,000 వస్తాయి, అలా షాపులు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా అంతే. ఒకరోజు 10,000 వచ్చింది అనుకోండి, ఇంకొక 20,000 వస్తాయి, ఒకరోజు 5,000 వస్తాయి, ఇలా ఉంటుంది అనమాట. కొనుక్కునే వాళ్ళ కస్టమర్స్ని బట్టి ఉంటుంది. ఇంకా నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజే డ్రింక్స్ బండి కూడా వచ్చిందనమాట. సో ఇంకా అవి కూడా తీసుకున్నాను. ఇంకా అవి ఇవి మొత్తము సరుకులు అవి సదరడము, అలాగే డ్రింక్స్ కూడా ఏంటంటే బాగా కిందకి వెళ్ళిపోయినాను కూడా తీసేసి పైన పెట్టుకోవడం. ఇలాగా బాదం గిన్నెలు ఏంటంటే లోపలికి వెళ్ళిపోయినట్టు మళ్ళీ కనిపించవు కదా, అందుకనేసి ఇవన్నీ కూడా ఫస్ట్ తీసేసి పైన అయితే పెట్టేస్తున్నాను. పైన పెట్టిన తర్వాత మిగిలిన డ్రింక్స్ అన్నీ కూడా ఏంటంటే ఈవెన్గా సదురుతాను అనమాట. అంటే 20 రూపీస్ సపరేట్గా, 20 రూపీస్ సపరేటు, 10 రూపీస్ సపరేట్ ఇలా సదురుకుంటాను అనమాట. అలాగే పాల ప్యాకెట్స్ కూడా నేను వచ్చేటప్పుడే తీసుకొచ్చేస్తాను కాబట్టి ఆ పాల ప్యాకెట్స్ కూడా సపరేట్ చేస్తున్నాను. పాలు అలాగే పెరుగు వేరే వేరే గిన్నెలు అయితే వేస్తాను అనమాట. మా ఇంటికి అయితే పాల ప్యాకెట్స్ అవి అయితే వచ్చేవాడు, ఒక అంకుల్ అయితే వచ్చేవారు. కానీ అతని దగ్గర అయితే పాలు ఒక రోజుకే పాడైపోతున్నాయి, చాలామంది గొడవ చేస్తారనమాట. ఒక 2 రోజులు అయితే ఇంకా నాకు చాలా కోపం వస్తుంది. ఆ అంకుల్ని అడిగాను నేను, ఇంకా బయట నుంచి రప్పించాను అనమాట. ఆ రోజు బయట నుంచి రప్పించిన తర్వాత రోజు అయితే వచ్చాడు ఆయన. ఇంకా తీసుకోలేదు నేను అప్పుడైతే, బయట నుంచి తెస్తాను మీరు రానన్నారు కదా అని అంటే సరేలేమ్మా అనేసి అని రాలేదు. ఇంకా నెక్స్ట్ డే వచ్చాడు కానీ ఇంకా అప్పుడు కూడా తీసుకోలేదు నేను, బాగోట్లేదు అనేసి అని. ఇంకా నేను అప్పటి నుంచి కూడా వేరే డైరీ నుంచి తీసుకొచ్చేస్తున్నాను అనమాట బయట నుంచి. ఇంకా ఎలాగూ నేను ఇవన్నీ సరుకులు అవన్నీ తీసుకొస్తాను కదా, ఇంకా బయటకు వెళ్ళినప్పుడు ఎలాగూ వెళ్తున్నాను కదా అనేసి అని ఇంకా బయట నుంచి తీసుకొచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా డబ్బులు పెట్టి కొంటాను కాబట్టి నా దగ్గర నుంచి ఇంకొకరు డబ్బులు పెట్టి తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళు పాలు పోయినాయి అనుకోండి మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, మళ్ళీ నేనైతే తిరిగి ఇవ్వలేను కదా వేరే పాలు అయితే. అందుకనేసి ఇంకెందుకులే మళ్ళీ అతని దగ్గర బాగోట్లేదు కదా అనేసి నేను మానేశాను అనమాట. ఇంకా వేయించుకోవడం అయితే మానేశాను. ఇంకా ఇలాగా ఇవన్నీ కూడా సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. మా చిన్నోడు ఏంటంటే ఏదో సదిరేద్దాం ఏదో ఇచ్చేద్దామని చూస్తున్నాడు. లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో పెట్టాను నేను, ఒక 3 నుంచి 4 కేసుల దాకా చిన్నోడే నాకు అందించాడు అనమాట. ఇంక ఇవన్నీ చదువుకున్న తర్వాత ఏంటంటే మెయిన్ ఏంటంటే ఫ్రిడ్జ్ బాగా ఫుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కరెంట్ ఉంటుందో ఉండదో అనేసి అని బాధ అనమాట. ఇంకా కూలింగ్ ఉన్నవన్నీ కూడా పైకి అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే కూలింగ్ కొత్తగా తెచ్చినవి కూలింగ్ లేనివన్నీ కూడా కిందకైతే పెడుతున్నాను అనమాట. ఇలా సర్దుకోవాల్సి వస్తుంది. కొట్టు అంటే ఏదో కూర్చొని అమ్మేయడం అనుకుంటారు చాలామంది కూడా. ఇలాగ చాలా పనులు ఉంటాయి అనమాట కొట్లో అయితే. ఇంకా సరుకులు తెచ్చినప్పుడు అయితే ఏంటంటే సరుకులన్నీ కూడా సర్దుకోవాలి. అంటే పాతవి కొత్త మిక్స్ చేస్తే ఏంటంటే మళ్ళీ పాడైపోతాయి కొన్ని, అలాంటివన్నీ కూడా ఉంటాయి అనమాట. అందుకనేసి అని అవి సపరేట్ చేసుకోవడం, ఇవి సపరేట్ చేసుకోవడం, అలాగే తెచ్చినవన్నీ కూడా సర్దుకోవడం, ఇలా చాలా పనులు ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఓన్లీ డబ్బా పెట్టుకాడికి వచ్చి డబ్బులు తీసుకోవడమే అనుకుంటారు. అలా ఏముండదు, దీనికి కూడా చాలా పెద్ద పని ఉంటుంది, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇంక ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ గిన్నెలో ఉన్నవి ఏంటంటే నేను చేసిన రసనాలు అనమాట. ఆ రసనాలు చేశాను మొన్న, ఆ రసనాలు అయితే ఉన్నాయి.
చిన్నాడు చిన్నాడు ఇలా చూడు,
ఇంకా ఇప్పుడు రసనాలు ఎందుకు అని అంటే చాలా ఎండలు అయితే కాస్తున్నాయండి మాకైతే. అసలు వర్షం చుక్క కూడా పడట్లేదు.
చిన్నాడు చూడమ్మా.
ఒకవేళ పడినా కూడా ఒక 5 నిమిషాలు పడుతుంది అనమాట. ఒక 5 నిమిషాలు వర్షం పడిన తర్వాత ఇంకా ఫుల్గా ఇంకా ఎండ అయితే కాస్తుంది. అందుకనేసి నేను ఇంకా రసన ప్యాకెట్లు ఉన్నాయి కదా అనేసి అని రసన అయితే చేశాను.
ఏ ఏంటి
5 రూపీస్ ప్యాకెట్స్ అనమాట రసనాలు. ఇక చిన్నోడైతే చూడండి ఇక్కడ ఏదో అలా అల్లరి చేస్తున్నాడు చూడండి, వినండి.
పొద్దున్న
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.
పొద్దున్న డబ్బులు ఎక్కడ ఆడేసా?
బాయ్.
నువ్వాడు నువ్వాడు నువ్వు అడుగురా, నువ్వు అడుగురా.
చిన్నాడు డబ్బు ఎక్కడాడు?
ఏ ఎక్కడెట్టా పొద్దుని?
నా కాలు నలిగిపోతే ఇప్పుడు ఎత్తే నేను అవతలకి వస్తున్నాను. చిన్నాడు ఒకసారి ఇలాగే.